Rayachoti Telugu Desam party MLA Mandipalli Ramprasad Reddy గతంలో వైఎస్ఆర్సీపీ కీలక నేతగా రాయచోటి నియోజకవర్గంలో ఉన్నారు. వైఎస్ఆర్సీపీలో ఎమ్మెల్యే టికెట్ ఆశించారు. టికెట్ రాకపోవడంతో తెలుగుదేశం పార్టీలో చేరారు. ప్రతిపక్షంలో తెలుగుదేశం పార్టీలో కీలక నేతగా వ్యవహరించారు. ఎమ్మెల్యే రెడ్డప్ప గారి రమేష్ రెడ్డి ఇన్ఛార్జిగా ఉన్నప్పటికీ మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలుగుదేశం పార్టీలో చాలా కీలకంగా వ్యవహరించి లోకేష్ టీంలో ఒక్కరిగా ముద్రపడ్డారు. ఆ తర్వాత 2024 ఎన్నికల్లో టికెట్ వచ్చింది తెలుగుదేశం పార్టీ నుంచి, రాయచోటి నుంచి పోటీ చేశారు, గెలిచారు. ఆ తర్వాత తొలిసారి ఎమ్మెల్యే అయ్యారు, తొలిసారిగానే మంత్రి అయ్యారు. అయినప్పటికీ తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఈ మధ్య కాలంలో మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి పట్ల కొంత అనుమానాన్ని వ్యక్తం చేస్తోంది. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్సీపీతో సన్నిహితంగా ఉంటున్నారు. వైఎస్ఆర్సీపీ నేతలతో పాత సంబంధాలు కొనసాగిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, ఆమె భర్త శ్రీనివాస్ రెడ్డి ఉన్నంత దూకుడు రాంప్రసాద్ రెడ్డిలో లేదు. మంత్రిగా ఉన్నప్పటికీ వైఎస్ఆర్సీపీపై దూకుడుగా వ్యవహరించడం లేదు. ఇది తెలుగుదేశం పార్టీ నేతల ఆరోపణ. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డిపై ఉద్దేశపూర్వకంగానే తెలుగుదేశం పార్టీ ఈ వ్యాఖ్యలు చేస్తున్నట్టు తెలుస్తోంది. మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఇసుక దందా, అదేవిధంగా రెడ్ శాండిల్ వ్యవహారాల్లో కీలక పాత్ర పోషిస్తున్నారని ఒక ప్రచారం జరుగుతోంది. ఈ ప్రచారం కూడా తెలుగుదేశం పార్టీనే చేయిస్తోందన్నది మరో వాదన. దీంతో పాటు మహానాడు సందర్భంగా ఉమ్మడి కడప జిల్లాకు సంబంధించినటువంటి మంత్రిగా ఉన్నటువంటి రాంప్రసాద్ రెడ్డికి దక్కాల్సినటువంటి ప్రాధాన్యత దక్కలేదు. కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి, శ్రీనివాస్ రెడ్డికి దక్కినటువంటి ప్రాధాన్యత రాంప్రసాద్ రెడ్డికి దక్కలేదు. మంత్రిగా ఉన్నప్పటికీ కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డి ఆమె భర్త కేంద్రంగా వ్యవహారం నడిచింది, నడిపించారు. కానీ రాంప్రసాద్ రెడ్డికి మాత్రం ఆ ప్రాధాన్యత దక్కలేదు అన్నది రాజకీయ వర్గాల వాదన. దీంతో పాటు రాంప్రసాద్ రెడ్డిలో కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానం పట్ల ఏదో ఒక మూలన అసంతృప్తి ఉంది, అనుమానం ఉంది. అందుకే కొంత డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నాడు. లోకేష్ టీంలో సభ్యుడని గుర్తింపు ఉన్నప్పటికీ మంత్రి పదవి చేపట్టిన తర్వాత ఈ మధ్య కాలంలో కొంత డిస్టెన్స్ అయితే మెయింటైన్ చేస్తున్నాడు అన్నది మరొక వాదన. తెలుగుదేశం పార్టీ నేతలే ఒకవైపు రాంప్రసాద్ రెడ్డి గురించి అవినీతి ఆరోపణల గురించి ప్రచారం చేస్తున్నారు. మరోవైపు కడప ఎమ్మెల్యే మాధవిరెడ్డికి దక్కినటువంటి ప్రాధాన్యత రాంప్రసాద్ రెడ్డికి దక్కడం లేదు. ఇవన్నీ చూసిన తర్వాత రాంప్రసాద్ రెడ్డి పైన తెలుగుదేశం పార్టీ కుట్ర పన్నుతోందా, వైఎస్ఆర్సీపీతో సంబంధాలు అంటగట్టి రాంప్రసాద్ రెడ్డిని పొమ్మనలేక పొగబెడుతోందా అన్నది మరొక ప్రచారం. అయితే రాంప్రసాద్ రెడ్డి గతంలో వైఎస్ఆర్సీపీలో కీలక నేతగా ఉన్నాడు. రాయచోటి నియోజకవర్గంలో బలమైన నేతగా గుర్తింపు ఉంది. అయితే కొన్ని సమీకరణాల నేపథ్యంలో అప్పట్లో వైఎస్ఆర్సీపీ టికెట్ ఇవ్వలేకపోయింది. అందుకే తెలుగుదేశం పార్టీలో చేరారు రాంప్రసాద్ రెడ్డి.
అయినప్పటికీ రాంప్రసాద్ రెడ్డికి వైఎస్ఆర్సీపీతో సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. వైఎస్ఆర్సీపీతో ఇప్పటికీ సన్నిహిత సంబంధాలు కొనసాగిస్తున్నారు. తెలుగుదేశం పార్టీ అధిష్టానం పట్ల కొంత ఆందోళన, అనుమానం రాంప్రసాద్ రెడ్డిలో ఉంది. అందుకే సైలెంట్గా వైఎస్ఆర్సీపీ వైపు అడుగులు పడుతున్నాయి అన్నది మరొక చర్చ. తెలుగుదేశం పార్టీ అధిష్టానం రాంప్రసాద్ రెడ్డిని పొమ్మనలేక పొగ పెడుతోందా, లేదంటే రాంప్రసాద్ రెడ్డి వైఎస్ఆర్సీపీ వైపు అడుగులు వేస్తున్నారు? ఇది ఆ జిల్లాలో జరుగుతున్నటువంటి చర్చ. మంత్రిగా ఉన్నప్పటికీ రాంప్రసాద్ రెడ్డికి దక్కాల్సినటువంటి ప్రాధాన్యత దక్కడం లేదన్నది ఓవరాల్గా కనపడుతున్నటువంటి అభిప్రాయం. మరోవైపు త్వరలో మంత్రివర్గ విస్తరణ జరగబోతోంది. మంత్రివర్గ విస్తరణలో రాంప్రసాద్ రెడ్డికి ఉద్వాసన పలికేందుకు ముందస్తుగా తెలుగుదేశం పార్టీ అధిష్టానం కుట్ర ఏమైనా చేస్తోందా? రాంప్రసాద్ రెడ్డిపై అందుకే అవినీతి ఆరోపణలు సొంత పార్టీ నేతలే చేస్తున్నారా? రాంప్రసాద్ రెడ్డికి అందుకే ప్రాధాన్యత దక్కడం లేదా? రాంప్రసాద్ రెడ్డిని వదిలించుకోవడానికి తెలుగుదేశం పార్టీనే వ్యూహాత్మకంగా ఇవన్నీ రాంప్రసాద్ రెడ్డి పైన ఆరోపణలు చేస్తోందా? ఇది రాజకీయ విశ్లేషకుల అంచనా.